చాలా గౌరవంగా కూడా ఫీల్ అవుతున్నారు. మరి కొంతమంది పిల్లలు దగ్గరకు వచ్చి ఆయన్ని ఆప్యాయంగా పలకరిస్తూ మేము బాగా చదువుకుంటాం సార్, మీలాగా అవుతాము అంటున్నారు. ఎంత గొప్ప విషయమో కదా. సో ధనరాజ్ గారిని మీకు పరిచయం చేస్తాను, ఆయనతో మాట్లాడదాం. అంబేద్కర్ గారిని పోలి ఉండటం, అలాగే మీరు చేస్తున్నటువంటి మంచి సామాజిక కార్యక్రమాలు కూడా మీకు మంచి గుర్తింపు, మంచి గౌరవం వస్తుంది మీ ఊర్లో. ఎలా అనిపిస్తోంది ఇవన్నీ చూస్తుంటే?
చాలా సంతోషం అనిపిస్తుంది. అలాగే మన బెల్లిపటియ గ్రామంలో అంబేద్కర్ బొమ్మ స్థాపించింది నేనే, మహాత్మా గాంధీ బొమ్మ స్థాపించింది నేనే. ఎంపీ, ఎం ఎమ్మెల్యే, పోలీస్ ఎస్ఐ అంతమంది వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ రెండో జన్మ ఎత్తి వచ్చారు బెల్లిపటియ గ్రామం అని చెప్తుంటారు.
మీ సొంత ఊరు మందస మండలం బెల్లిపుటియే కదండి.
బెల్లిపటియ గ్రామం.
ఇంతకు ముందు మీరు ఎక్కడ చదువుకున్నారు, ఎక్కడ జాబ్ చేసేవాళ్ళు?
నేను ఫస్ట్ నేను మందస మండలంలో చదువుకున్నాను. ఒకటో క్లాస్ నుండి పదో క్లాస్ వరకు మందసలో చదివాను. దానికి ముందు ఆర్థిక పరిస్థితి బాగులేక కలకత్తా ఎయిర్పోర్ట్ వెళ్ళి మా ఎయిర్పోర్ట్లో మా బావగారు చెప్ప పున్నయ్య గారు ఉంటే ఆయన నీవు డన్లప్ ఏం చేస్తున్నావు, ఇక్కడ కలకత్తా ఎయిర్పోర్ట్లో నీ ఫ్యూచర్ ఉంది, నీ ఫ్యూచర్లో ఇక్కడ బాగుంటుంది, ఇక్కడ తీసుకొని వచ్చి ఇక్కడే చదువు, ఇక్కడ బాగుంటుంది, ఇక్కడ జాబ్ చేస్తే బాగుంటుంది అనేసి కలకత్తా ఎయిర్పోర్ట్లో జాబ్ చేసి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై నాలుగు నుండి రెండు వేల ఐదు వరకు కల కలకత్తా ఎయిర్పోర్ట్లో జాబ్ చేశాను.
సో అక్కడ రిటైర్ అయిన తర్వాత మళ్ళీ మీ ఊరికి వచ్చారా?
అక్కడ రిటైర్మెంట్ అయిన తర్వాత ఇక్కడ మళ్ళీ కలకత్తా హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్ట్లో మూడు సంవత్సరాలు చేశాను. బేగంపేట ఎయిర్పోర్ట్లో అక్కడ చేసి మళ్ళీ అక్కడ రిటైర్మెంట్ అయిపోయి బెల్లిపట్టి బెల్లిపట్టి వచ్చి సోషల్ వర్కర్గా చేసేవాడు. చేస్తూ
ఇలా మీరు పనిచేస్తున్న చోట కానీ ఎవరైనా మీరు చూడటానికి అంబేద్కర్ గారిని పోలున్నారు ఇలా అనేవారా ఎవరైనా?
మా అంబేద్కర్ గారు ఉన్నారు, అంబేద్కర్ గారు చా పోలికతో ఉన్నారు, మన ధనరాజు గారు రెండో అంబేద్కర్ గారు బెల్లిపట్టిలో ఉన్నారని ప్రతి ఒక్కరు మా తాతయ్య మా తాతయ్య అంబేద్కర్, మా చిన్నాన్న అంబేద్కర్ అనేసి నాకు చాలా మంది మన మన మందస మండలం వచ్చి మండలంలో మాకు ఇంకా ఇదే గౌరవంగా మందస మండలంలో మా అంబేద్కర్ గారు వచ్చారని మాకు చాలా గౌరవిస్తారు మా దళిత నాయకులు కానీ.
మీ కుటుంబ పరిస్థితి ఏంటండి?
మా కుటుంబ పరిస్థితి, మా కుటుంబము చాలా పూరండి. మా నాన్న కలకత్తా గ్యారంటీ రోడ్లో జాబ్ చేసేవారు. చేస్తూ ఆయన చాలా మందికి నాలాగే సా సామక సామాజిక చేస్తూ మా పిల్లలకి అందరూ మాకు చదువుతూ, మాకు ముగ్గురు అక్క అక్కచెల్లెళ్ళు, నేను ఒక అన్నదమ్ముడిని, మా అందరూ చదివించుతూ ఆయన పోతకర్షణ చేసి రిటైర్మెంట్ అయిపోయి మా వచ్చిన తర్వాత నేను ఆది ఆర్థిక పరిస్థితి చాలా బాగులేక నేను కలకత్తా వెళ్ళి జాబ్ చేసి రిటైర్మెంట్ అయ్యి ఇక్కడ సామాజిక వర్గం చేశాను.
సేవా కార్యక్రమాలు చేశారు. సో మళ్ళీ మీరు మీ సొంత ఊరికి వచ్చేసారు.
సొంత ఊరు బెల్లిపట్టి గ్రామంకి వచ్చేసి.
సో పిల్లలు కానీ మీ భార్య కోసం?
నా భార్య చాలా మంచి వ్యక్తి అండి. సామాజిక వర్గంలో చా అంతమంది చాలా ఈ గొప్ప వ్యక్తి. ఆమె పేరు మట్ట రాజేశ్వరి. ఈ అక్టోబర్ ముప్పై తేదీన సడన్ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది.
అయ్యో.
ఇప్పుడు ఇంట్లో నాకు చాలా ఇబ్బందిగా ఉంది. మా అబ్బాయి నేనే ఉన్నాము. మా ఇంట్లో ఎవరు పెద్దవారు లేరు. ఇప్పుడు అదే దీని మానసిక పరిస్థితిలో చాలా ఇబ్బంది.